Vanga Geetha గారు పవన్ కళ్యాణ్ గారి పైన కొన్ని కామెంట్స్ చేశారు. ఆమె బాధపడిపోతున్నారు. ఏంటంటే peddireddyramachandrareddy గారిని, mithunreddy గారిని టార్గెట్ చేసుకుంటూ ఆధారాలు లేకుండా విమర్శలు చేయటం కరెక్ట్ కాదు అనే వర్షంలో మాట్లాడుతుంది. మీకు చేతనైతే పిఠాపురాన్ని అభివృద్ధి చేసి చూపించండి అని మాట్లాడుతుంది. వంగా గీత గారు చాలా సంవత్సరాలుగా పిఠాపురానికి ఎంతకు పూర్వం ఆమె ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారు. సుదీర్ఘకాలం ఆ తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయ నాయకురాలుగా ఉన్నారు వివిధ పార్టీల్లో. ఆమె చేసినటువంటి అభివృద్ధి ఏంటో అక్కడ కనబడదు. ఎన్నికలు వచ్చినప్పుడు కనబడుతూ ఉంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కనబడకుండా పోయేటువంటి ఈ నాయకులు కూడా విమర్శలు చేస్తూ ఉన్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. పవన్ కళ్యాణ్ గారు చాలా హుందాగా ఆమె పైన ఎలాంటి వ్యక్తిగత విమర్శలు చేయకుండా, ఆమె పైన ఎలాంటి ఆమె ఆమె పైన ఎలాంటి విమర్శలు చేయబాకండి అని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్లో సైతం ఆమె పైన ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలే. అయితే పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేసి చూపించండి అంటే ఆల్రెడీ అభివృద్ధి అక్కడ స్టార్ట్ అయింది. కలెక్టర్ అక్కడ అందరు అధికారులతో మీటింగ్ పెట్టారు, కాకినాడ కేంద్రంగా మీటింగ్ పెట్టారు, పిఠాపురం కేంద్రంగా మీటింగులు పెట్టారు. అక్కడ పార్టీ కేడర్ని మాట్లాడుతున్నారు, అక్కడ ఉన్న సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. సుదీర్ఘకాలంగా అక్కడ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటో ఆలోచన చేస్తున్నారు. వాటన్నిటికి పరిష్కారానికి కలెక్టర్ గారిని రెండు వారాలకు ఒకసారి సోమవారం రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఫిర్యాదులను తీసుకోమని, అక్కడ సమస్యల పరిష్కారం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టమని ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆదేశించినటువంటి పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాలు ఇంతకు పూర్వం ఎప్పుడైనా జరిగినాయా? అంతేకాకుండా పిఠాపురంలో మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఉండేటువంటి సమస్యలు కానీ, అక్కడ పిఠాపురం నుంచి కాకినాడ బీచ్ వరకు అక్కడ సముద్ర కోతకు గురయ్యేటువంటి ప్రాంతాలు సముద్ర కోతకు గురి కాకుండా అక్కడ ఒక రహదారిని ఏర్పాటు చేసి మరి ఆ నీ సముద్ర కోతకు గురి కాకుండా అక్కడ నష్టం జరగకుండా చేయాల్సిన తీసుకోవాల్సినటువంటి చర్యలపైన అక్కడ ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి దానికి సంబంధించిన ప్రణాళిక ప్రణాళిక తయారు చేయమని చెప్పినటువంటి వైనం. అంటే ఒక పక్కన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా తన యొక్క నియోజకవర్గానికి ప్రత్యేకమైన దృష్టిని సారించి దానికి తోడు అక్కడ ఒక రెండు మూడు ఎకరాల పొలం ఏమో కొన్నాడు ఆయన. అక్కడ స్థిర నివాసం ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటాను నేను, పిఠాపురంలో మీకు అందుబాటులో ఉంటాను కూడా ఆయన చెప్తున్నటువంటి వైనం. అంటే ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు అంత ప్రత్యేకమైన దృష్టిని సారించి అక్కడ అనేక రూపాల్లో నిధులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉంటే, ఆయన పదవి తీసుకొని కనీసం నెల రోజులు కాకపోవడమే బయటకు వచ్చి వీళ్ళు విమర్శలు చేస్తూ ఉంటే వీ మరి వీళ్ళ విమర్శలను ఎలా అర్థం చేసుకోవాలో మరి మనం ఆలోచించాలి. వైసీపీ వాళ్ళు కనీసం టైం ఇవ్వాలి కదా. వాళ్ళు గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలిచారు, పదవులు తీసుకున్నారు, బాధ్యతలు తీసుకుంటున్నారు, ఒక పక్కన రివ్యూలు చేస్తున్నారు. కనీసం ఆరు నెలల టైం కూడా ఇవ్వకుండా కనీసం నెల రోజుల టైం ముందే బయటకు వచ్చేసి విమర్శలు చేయటం అనేది ఎంత మేరకు సహేతుకం అనేది ఆలోచించుకోవాలి. మీరు చేసిన వాగ్దానాలు నెరవేర్చండి అంటే వాళ్ళకి అరవై నెలలు టైం ఇచ్చారు, ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు. నెల రోజుల్లోపు అన్ని వాగ్దానాలు నెరవేర్చడానికి గతంలో మీరు చేసిన వాగ్దానాలన్నింటినీ నెల రోజుల్లోనూ పదిహేను రోజుల్లోనూ నెరవేర్చారా? చాలా దారుణమైనటువంటి ఆ మైండ్ సెట్ వైసీపీ నాయకులకు ఉన్నట్టుగా కనబడుతుంది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. అంటే ఈ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఉక్రోషమా, లేకపోతే తట్టుకోలేకపోవటమా, లేకపోతే ఇంతకు పూర్వం మేము చేయలేకపోయామా అనేటువంటి అసంతృప్తే ఏదో తెలియదు. కానీ ఒక అసహనం, అసంతృప్తిలో నుంచి వాళ్ళు విమర్శలు కూడా వస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు.